విజయనగర చరిత్రలో అప్రస్తుతాలు. రచన విష్ణుభట్ల శ్రీరామచంద్ర. ప్రచురణ భారతి మాసపత్రిక, జనవరి నెల 1988వ సంవత్సరం. భారత చరిత్రలో విజయనగర సామ్రాజ్యానికి విశిష్టత ఎందుకు ఏర్పడింది? పొరుగునే వెలిసిన శత్రువులైన బహమనీ సామ్రాజ్యాన్ని అరికట్టక, తమ పాలనా ప్రాంతాన్ని విస్తరింపచేయక, కృష్ణరాయల వంటి చక్రవర్తులు ఎక్కడో వందల మైళ్ల దూరంలో ఉన్న ఒరిస్సా గజపతుల మీద దండయాత్రలకు ప్రాముఖ్యతను ఎందుకిచ్చారు? ఇలాంటి ప్రశ్నలకు విష్ణుభట్ల శ్రీరామచంద్ర గారి సమాధానాలను ఈ వ్యాసంలో వినండి. భారతదేశ చరిత్రలో విజయనగర సామ్రాజ్యానికి విశిష్ట స్థానం ఎందుకు ఏర్పడింది? అది ఒక సంధియుగం. దేశ వ్యవస్థ మీదికి పెను వెల్లువలా వస్తున్న ప్రభావానికి అడ్డు నిలిచి కొంతకాలం రూపుమాపలేక చిన్నాభిన్నమైపోయింది. బహమనీ సామ్రాజ్యం విజయనగరంతో పాటే నెలకొన్నది. అది కూడా విచ్ఛిన్నమైంది. కాని గోల్కొండ రాజ్యం ఇటీవలి వరకు ఏదో ఒక రూపంలో నిలబడే ఉన్నది. విజయనగరం తర్వాత వచ్చిన తంజావూరు, మధుర, శ్రీరంగపట్టణం వంటి రాజ్యాలు ఏవీ అంతకాలం నిలువలేదు. కర్ణాటక, బెంగాలు, ఔధ్ నవాబుల ఆధిపత్యం తొలగించడానికి పూనుకున్న ఈస్టిండియా కంపెనీ హైదరాబాద్ నిజాంతో ఒప్పందం చేసుకుని సర్కారులను మాత్రం పుచ్చుకున్నది. 2.5 శతాబ్దాల పాటు భారతీయతకు ప్రతీకగా ఆలంబనగా నిలిచిన సామ్రాజ్యం పొరుగున ఉన్న బహమనీల ప్రాంతాన్ని ఆక్రమించుకోలేకపోయింది. చివరి వరకు సామ్రాజ్య స్థాపనోద్దేశం విదేశీయుల దాడిని నిలువరించి హైందవ సంస్కృతిని, ప్రాభవాన్ని, సామాజిక వ్యవస్థను పరిరక్షించడమే అయినా బహమనీ రాజ్యం హంపీకి 100 మైళ్ల లోపునే ఉన్న బీజాపురును రాజధానిగా చేసుకుని 2.5 శతాబ్దాలు పరిపాలించింది. సాధారణ రాజనీతిజ్ఞత కూడా సూచించే విషయం పొరుగు శత్రువులను అరికట్టడం, తమ పాలనా ప్రాంతాన్ని విస్తరింపజేయడం. అయినా కృష్ణరాయల వంటి చక్రవర్తులు ఓఢ్ర గజపతుల మీద దండయాత్రలకు ప్రాముఖ్యాన్ని ఎందుకిచ్చారు? సమీపంలోని శత్రువులను వదిలి వందల మైళ్ల దూరం రాజధానిని విడిచి పలుమార్లు దండయాత్రకు వెడలి తిరిగి రాగలగడం కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మాత్రమే సంభవం. బిజాపూరు ఆవలి ఉన్న గోవా ప్రాంతంలోని పోర్చుగీసు రాజప్రతినిధులతో కొన్ని ఒడంబడికలు ఉన్నప్పటికీ అప్పుడప్పుడు విజయనగరం, బిజాపూరుల మధ్య శాంతియుత సంబంధాలు ఉన్నట్టు చెప్పుకోవడానికి అవకాశం ఉన్నది. విజయనగర రాజధాని ఒక విచిత్రమైన ప్రాంతం. తుంగభద్రా తీరం, నల్లని రాతి గుట్టల వంటి కొండల బారులు, మలుపులు తిరుగుతున్న నదిని ఆనుకుని మామూలుగా పచ్చని పంటలకు అనువైన చోటు కాదది. అటూ ఇటూ కొంత దూరం వెడితే తప్ప.
దేశం మొత్తం మీద తక్కువ వర్షపాతం గల ప్రాంతం. రాజస్థాన్ థార్ ఎడారికి దీటైనది. తక్కువ వర్షపాతంతో జనసాంద్రత తక్కువగా ఉంటుంది. ఇది సహజం. అటువంటి చోట ముహూర్తం నిర్ణయించి సామ్రాజ్య స్థాపన ఎందుకు చేశారు విద్యారణ్యులు? యుద్ధతంత్రం, జనావాస నిర్మాణం దృష్ట్యా కొన్ని ప్రతిపాదనలు చేయవచ్చు. 1. దేశానికి పశ్చిమంగా విదేశీయుల ఆక్రమణ జరగవచ్చునని తోచడం వలన సమీపంగా వాటిని అడ్డుకోవడానికి నదీ ప్రాంతంలో రాజ్యస్థాపన చేయడం. రెండవ ప్రతిపాదన, ఉత్తరాన ఉద్ధృతంగా కొనసాగుతున్న ఖిల్జీలు, తుగ్లక్కుల దండయాత్రల వలన ఏర్పడిన వ్యాకులత, దక్షిణాదికి వలసపోయిన కొందరి ప్రభావం వలన జనాకీర్ణ ప్రాంతాలు విడిచిన కొంతమంది నెలకొల్పిన రాజ్యం కావచ్చు. పశ్చిమ చాళుక్యులు, హొయసల రాజ్యాలు అస్తమించాయి. దక్షిణ సముద్ర తీర ప్రాంతాలలో పల్లవుల ప్రభావం ఏదో ఒక రూపంలో కొనసాగుతూనే ఉన్నది. అయితే విజయనగరం హైందవ రాజ్యాలను ఏకీకృతం చేసింది. అయినా కాని బహమనీల పునాదులు సడలలేదు. మరి విజయనగర రాజ్య స్థాపనలోని ప్రయోజనం ఏమిటి? అది సిద్ధించిందా లేదా అనేది ప్రస్తుత చర్చనీయాంశం. అప్రస్తుతమైన విషయాలన్నీ స్పృశించడం ఉచితం కాదు, అవసరం లేదు కూడా. చరిత్ర అనేది నిర్మోహంగా, నిరపేక్షంగా విరచితమైన గతం కాదు. ఎన్నో విషయాల మీద ఇసక పొరలు మేటవేసుకుని ఉంటాయి. వాటిని తొలగించడం సాధ్యం కాదు. వర్తమానపు అవసరాలు, సమస్యల దృష్ట్యా వాటిని పరామర్శించడం కూడా అవివేకం అని భావించే విఘ్నత తోసిపుచ్చరానిది. అయినా చరిత్ర అధ్యయనంలో గమనించవలసిన అంశాలు స్మరించడం అవసరం. విజయనగర స్థాపన సామాన్య శకం 1336లో జరిగినట్లు అందరూ అంగీకరించిన విషయం. ఆర్కియలాజికల్ సర్వే వారు నిర్ధారణ చేసిన తేదీ కూడా ఇదే. 1336 నుంచి 1486 వరకు సంగమ వంశం, 1487 నుంచి 1503 వరకు సాళువలు, ఆ తర్వాత 1569 వరకు తుళువలు, చివరకు 1605 వరకు ఆరవీడు వంశాలు పరిపాలించారు. ఇటీవలి రచనలు అనేకం వెలువడినప్పటికీ పురాతనమైన లిఖిత చారిత్రక ఆధారం రాయవాచకం అని పేర్కొనబడుతున్నది. రాష్ట్ర సాహిత్య అకాడమీ వారు 1982లో దీని ప్రతిని పరిష్కరించి ప్రకటించారు. సివి రామచంద్రరావు గారి పరిష్కరణ 55 పేజీల పీఠిక విశిష్టమైనవి, మన్నికగలవి. నాయకరాజుల కాలం నాటి రాయవాచకం తెలుగులో ప్రథమ వచన రచనగా పేర్కొనబడుతున్నది కూడా. కుందేళ్లు కుక్కను తరిమిన చోటు ఒకప్పుడు కిష్కింధగా ప్రసిద్ధి నొందినట్లు నానుడు.
విద్యారణ్యులు హరిహరరాయలు, బుక్కరాయల తోడ్పాటుతో శాలివాహన శకం 1127 మీది ప్రభవనామ సంవత్సరం చైత్రశుద్ధ పౌర్ణమి స్థిరవారం శుభయోగ శుభకరణాలు కూడిన శుభముహూర్తమందు శంకుస్థాపన చేసినట్లు రాయవాచకం పేర్కొంటోంది. ఈ లెక్కన సామాన్య శకం 1205 కావాలి. చరిత్రకారులు అంగీకరించిన 1336వ సంవత్సరానికి దీనికి 131 సంవత్సరాల తేడా ఉంది. అయితే వీర నరసింహరాయలు రక్షసతంగడి యుద్ధకాలాలు లెక్కింపుకు రాయవాచకకర్త, చరిత్రకారులు నిర్ణయించిన సమయం సరిపోతున్నట్లు తెలుస్తోంది. సామాన్య శకం 1505, 1565 సంవత్సరాలలో నరసింహరాయలు తళ్ళికోట యుద్ధం పేర్కొనబడ్డట్లు మనకు తెలుసు. రాయవాచక పరిష్కర్త రామచంద్రరావు గారు తమ పీఠికలో వాచక రచయిత తప్పుగా చెప్పి ఉండవచ్చునని భావించారు. ఇది ఎంతవరకు నిజం కావచ్చు? రాయవాచకంలోని వచనం అష్టదిగ్గజాల కావ్యాలలోని వచనానికి భిన్నమైనది. క్లాసికల్ ప్రోజ్ సంప్రదాయంలో దీర్ఘవాక్యాలతో సాగిపోతుంది. కానీ ఒక ప్రత్యేక నుడికారం గల వ్యావహారికం. రచనలోనే కొంత యాసతో కూడి ఉన్నది. రచయిత సాహితీపరుడు కాడు. రాజకీయ వ్యవహార నిర్వహణలో నిమగ్నుడైనవాడు. ఆనాడు అంకెలతో వ్యవహారం స్థానాపతులకు, కరణాలకు తప్ప ఇతరులకు లేదు. అనుసృతంగా సంక్రమించిన పరిజ్ఞానం కొన్ని పరిమితమైన సంకేతాలతో కూడుకుని ఉండడానికి అవకాశం ఉన్నది. తిథి, వార, నక్షత్రాదులు అంకెల కన్నా ఎక్కువ వాడకంలోనూ జ్ఞప్తిలోనూ ఉండడానికి అవకాశం ఉన్నది. అందుచేత శాలివాహన శకం 1127 కన్నా ప్రభవనామ సంవత్సరం చైత్ర పౌర్ణిమయే సామ్రాజ్య స్థాపనా సంవత్సరంగా ప్రజా పరిజ్ఞానంగా అంగీకరించవలసి ఉంటుంది. ఈ గొడవ అంతా ఎందుచేతనంటే సామాన్య శకం 1205 ప్రభవనామ సంవత్సరం కాదు. మరి రెంటినీ పేర్కొన్నప్పుడు దేనిని అంగీకరించాలన్న ప్రశ్న వస్తుంది గనుక ఈ చర్చ జరగాలి. అటు సామాన్య శకం 1336 కూడా ప్రభవ కాదు. అయితే సామాన్య శకం 1202 కానీ, 1262 కానీ, లేదా సామాన్య శకం 1327 కానీ, లేదు 1387 కానీ సామ్రాజ్య స్థాపనా సంవత్సరమై ఉండాలి. రాయవాచకం పేర్కొన్న సమయం యథార్థమైతే 1202వ సంవత్సరం సరియైన సంవత్సరంగా స్వీకరించవలసి ఉంటుంది. ఇది 1205కు చాలా సమీపంగా ఉండే చాంద్రమాన తేదీకి సరిపోతుంది. కానీ రాజవంశావళి 1336 నుంచి 1565 వరకు నిర్ణయింపబడింది. మరి 1202 నుంచి 1336 వరకు ఏమైనట్లు? అప్పుడు 1327 సామ్రాజ్య స్థాపనా సంవత్సరం అయి ఉండడానికి ఎక్కువ అవకాశం ఉన్నది.
1327కు 1336కు పెద్ద తేడా ఉండకపోవచ్చు. కానీ విశేషం ప్రాచీన కాలపు వ్యవహారాలను, వైజ్ఞానిక సమాచార యథార్థ అంశాలను పొందుపరిచి భావితరాల వారికి అందించే తీరుతెన్నులను దృష్టిలో ఉంచుకొని చరిత్రను నిర్ణయించడం మేలు. అంటే శక సంవత్సర క్రమం, చాంద్రమాన తిథి వార నక్షత్రాదులు రెండింటిలో ఏది శృత విజ్ఞానం, స్మరణలో వ్యవహృతమై ఉంటుంది అనే విషయం మీద వివేచించి నిర్ణయించిన అంశం. రెండవది రాయవాచకపు వివరణ యొక్క విశ్వసనీయత. మొదటి అంశాన్ని ప్రస్తుతం వదిలివేద్దాం. అది చారిత్రక పరిశోధనా పద్ధతుల్లో సర్వత్రా ఎదురువచ్చే సమస్య. అంటే తేదీలకు తిథులకు తేడా ఉన్నప్పుడు. రాయవాచకం గురించిన చర్చ అకాడమీ ప్రచురణ పీఠికలో సమగ్రంగా తార్కికంగానూ ఉన్నది. అయినా కొన్ని విషయాలు స్థాళీపులాకంగా స్పృశించబడ్డాయి గనుక ఉత్తరోత్తర పరిశోధన అవసరం. 14వ శతాబ్దపు సామాజిక స్థితిగతుల వివరణను ప్రామాణికంగా రూపొందించడం కష్టం. సాహితీకృతులలో గోచరించే కొన్ని వివరాలు అలంకార విరహితం చేసి తత్కాలీన వ్యవహారాలకు ప్రతిబింబాలుగా స్వీకరించవచ్చు. మెట్ట ప్రాంతం అంటే ఆ రోజుల్లో సర్వత్రా అంతా చెరువులు, వర్షం మీదనే ఆధారపడిన ప్రాంతం. వరికన్నా జొన్న, సజ్జ ప్రముఖమైన అపరాలుగా పేర్కొనవచ్చు. సమృద్ధి లేని సమయమైనా జనసాంద్రత గాని జనసంఖ్య గాని సంఘర్షణకు పూనుకునే అవకాశం లేని వ్యవస్థ. అప్పటికే 3-4 శతాబ్దాలుగా తీవ్రమైన ముస్లిం దాడులకు కుంఠితమైన ఉత్తర భారతదేశపు మానసిక స్థితి. ముస్లిం సామ్రాజ్యాధిపత్యం నుంచి తప్పించుకుని స్వేచ్ఛాయుతమైన జీవనభృతి నిర్వహణ కోసం కనీసం కొంతమంది అయినా వింధ్యపర్వతాలు దాటి దక్షిణాపథంలో నివాసం ఏర్పరచుకొని ప్రజానీకాన్ని దాడుల విస్తరణను అరికట్టడానికి సమాయత్తం చేస్తూ ఉండాలని ఊహించవచ్చు. విద్యారణ్యుల వారు ఎక్కడివారో తెలియదు. బౌద్ధం, జైనం, హైందవం పరస్పర కలహాలతో సతమతమవుతున్న రోజులవి. దక్షిణ రాజ్యాలలో బౌద్ధం, జైనం స్వీకృతమయ్యాయి. వీటిల్లో కొంత తాంత్రిక నియమావళి, ప్రవర్తన ఉన్నట్లు ప్రతీతి. శంకరుని అద్వైతం తర్కాన్ని, ఆదర్శవాదాన్ని జోడించి తాంత్రిక వర్తనను అరికట్టడానికి విశిష్టమైన కృషి సల్పింది. వివిధ మత సిద్ధాంతాలను పరామర్శించిన గ్రంథం ఆనాటి సర్వదర్శన సంగ్రహం. చార్వాకంతో ఆరంభమవుతుంది ఇది. ముస్లిం దాడులలో కల్లోలితమైన సమాజంలో ఒక భీతితో కూడిన వ్యవస్థ ఏర్పడి ఉంటుంది. ఆహారం, నివాసం, మనుషుల తోడ్పాటుకు వైషమ్యం. అటువంటి స్థితుల్లో దైహికవాదం ప్రాచుర్యాన్ని పొందుతుంది. చార్వాక వ్యవహారాన్ని దైహికవాదంగానే భావించవచ్చు.
ఒక వ్యక్తిపరమైన సిద్ధాంతంగా కాక ఒక సాంప్రదాయపు సరళిగా స్వీకరించడం తర్కయుతంగానూ యథార్థబద్ధంగానూ తోస్తుంది. ఆదర్శవాదాన్ని మేలుగా నెలకొల్పడానికి కృషి చేసిన విద్యారణ్యులు సర్వదర్శన సంగ్రహ రచయిత మాధవాచార్యుల సోదరులని, ఒకరే అని రెండు వాదాలు. విజయనగర సామ్రాజ్య స్థాపన, సర్వదర్శన సంగ్రహం రచన ఒకే సమయానికి చెందినవి అని మాత్రం అంగీకరించవచ్చు. దీని అనుసారంగా ఒకవైపు ముస్లిములతోనూ మరొక వైపు బౌద్ధం, జైనంతోనూ సంఘర్షణనే ప్రాతిపదికగా ఏర్పడినది విజయనగర సామ్రాజ్యం. అయితే బౌద్ధం, జైనంతో వైరుధ్యం క్రమేపీ వ్యవహారంలో పరిష్కృతమైనట్లు తోస్తోంది. 16వ శతాబ్ది నడిభాగం వరకు దక్షిణాపథమంతా విస్తరించింది విజయనగర సామ్రాజ్యం. హరిహర బుక్కరాయలిద్దరూ ఆనేగొందిలోని యుద్ధకార్యాసక్తులైన వ్యక్తులు. ఒకరు ఎత్తు, ఒకరు కురచ. మేధావి, నిష్ఠాపరుడైన వ్యక్తి విద్యారణ్యుడు. ఆ విధంగా ప్రారంభమయ్యింది విజయనగర చరిత్ర. దైహికవాదంలో కొంత పైచేయి బిజాపూరులో నెలకొన్నట్టు కొన్ని ఆధారాలు రుజువు చేస్తున్నాయి. వాస్తువు, శిల్పం, గ్రామ వ్యవహార నిర్వహణ, ఆస్థాన వైద్యం, సలహా సంప్రదింపుల వంటి విషయాలలో ప్రత్యక్షంగానూ కొన్ని చోట్ల పరోక్షంగానూ హిందువుల తోడ్పాటుతో ముస్లిం రాజులు పాలన చేసినట్లు తెలియవస్తోంది. ఆర్కియలాజికల్ సర్వే వారు ప్రకటించిన గ్రంథాలలోని అంశాలు ఇందుకు నిదర్శనం. బిజాపూర్ గురించి ప్రకటించిన కొన్ని విశేషాలలో అక్కడి రాజధాని చిత్రపటం చూస్తే మానవ మస్తిష్కం, ఇంద్రియ ద్వారాలు, ఇతర విషయాలు ఆధారంగా నగరపటం యొక్క రూపం ప్రతిష్ఠించినట్టు తెలుస్తుంది. సప్తగిరి ఆధారమైన విజయనగర మస్తిష్కం మరొక రూపం, మరొక శక్తి కలది. బిజాపూరు ప్రాభవం వెనుక బలీయమైన శక్తులు ఉన్నప్పటికీ విజయనగరం కన్నా మిన్నా అని చెప్పడానికి వీలులేదు. శిల్ప వాస్తుశాస్త్రాలకు సంబంధించిన విషయాలను మన పెద్దలు గోప్యంగానే భావించారు. మానసిక పరిణితి, శ్రమ ఉంటేనే గాని ఇవి బోధనీయం కావు. ఉత్తర భారతమే కాక విజయనగర స్థాపనకు పూర్వం అటు కాకతీయ సామ్రాజ్యం, ఇటు హొయసల రాజ్యం కూడా విచ్ఛిన్నమయ్యాయి. దండనాయకులు, రాజనీతిజ్ఞులు, పురోహితులు, సామంతులు చాలామంది తరలిపోయి విజయనగరాన్ని ఆశ్రయించారు. ఇటువంటి పరిణామంలో గమనించవలసిన విషయం, యుద్ధాలలో తలవొగ్గిన సామ్రాజ్యాలలో అధికారులు నూతన చక్రవర్తుల క్రింద కార్యనిర్వహణను, ఆస్థాన పదవులను అంగీకరించడం. కొంతమంది ప్రముఖులు అత్యున్నత స్థాయిలో ఉన్నవారు తప్ప నిలకడగా గ్రామ వ్యవస్థలోనూ సైన్యంలోనూ పనిచేస్తున్న వారిలో చాలామంది తమ తమ స్థానాలలో నిలిచి ఉండే అవకాశం హెచ్చు. అటువంటప్పుడు నూతన హైందవ సామ్రాజ్యంలో కార్యనిర్వహణకు పూనుకున్న వ్యక్తులు కొంత అనుభవం, విఘ్నత కలవారు.
పశ్చిమంగా విదేశీయులను నిలువరిస్తే తప్ప కృష్ణా, పెన్నా, కావేరి తీరాలు, జనాకీర్ణమైన ప్రాంతాలు ఆది నుంచి సురక్షితం కావు. సామ్రాజ్యానికి ఒక మూలగా రాజధానీ నగరం ఉండడంలోని ప్రత్యేకత ఏమంటే పరిపాలన, రాజ్య వ్యవస్థ నిర్మాణం కన్నా సరిహద్దుల అవతలి రాజ్యపు దండయాత్రలను అరికట్టడమే ప్రధాన ప్రయోజనంగా భావించడానికి అనువుగా ఉంటుంది. ఉచ్ఛదశలో విజయనగర సామ్రాజ్యం తుంగభద్ర, కృష్ణా నదుల దక్షిణంగా ఉన్న భారతమంతా వ్యాపించింది. కొంచెం పశ్చిమోత్తరంగా తుంగభద్ర, భీమా నదుల మధ్య భాగం నుంచి ఉత్తరంగా బహమనీలు, తుగ్లకులు తదితరుల వరకు. అయితే విజయనగర రాజ్యకాలంలోనే ఉత్తర భారతదేశంలో మరొక సామ్రాజ్యం పరిడవిల్లింది. దాని పేరు హరావత్, బూందీ కోట సంస్థానాల ప్రాంతం. అయితే వారు ముస్లిం దాడులను విజయనగరం వలె ప్రతిఘటించినట్లుగాని, విజయనగరంతో సంబంధ బాంధవ్యాలున్నట్లుగాని వ్యాప్తిలో లేదు. నడుమ విశాలమైన ముస్లిం రాజ్యం కృష్ణా నుంచి నర్మదా వరకు, ఆపై ఢిల్లీ సుల్తానులు. పరిసర ప్రాంతాలలోకి వ్యాపించిన సామ్రాజ్య నిర్మాణం తప్ప ఉత్తర భారతంలో అసంతృప్తి చెందిన రాజ్యాలతో చేతులు కలిపి విదేశీ చక్రవర్తులను అరికట్టడానికి విజయనగరం ఎందుకు ప్రయత్నాలు జరపలేదు? ఉత్తర భారతం నుంచి వలస వచ్చిన వారు విజయనగర స్థాపన వెనుక ఉన్నప్పుడు అటువంటి ప్రయత్నాలు తప్పక కొనసాగి ఉండాలి కదా? లేదు, స్థానిక ఇబ్బందుల ప్రభావం బలవత్తరమై ఉండాలి. మరొక వాదం ఏమిటంటే ఉత్తరాన హైందవ రాజులు ముస్లిం ఆధిపత్యాన్ని అంగీకరించి దక్షిణ రాజ్యాలతో పొత్తుపట్ల నిరాసక్తులై ఉండవచ్చు. విజయనగరం ఉత్తరం వైపుకు వ్యాపించడానికి సుగమం తూర్పు తీరం. కృష్ణానది దాటి కొంత గోల్కొండ ధాటిని ఎదుర్కొని ముందుకు సాగితే ఓఢ్రదేశం, గజపతులు, తరువాత గోండ్వానా, మరొక వైపు బెంగాల్. కానీ కృష్ణరాయల దండయాత్రలు ఓఢ్రదేశపు సీమలతోనే ఆగిపోయాయి. అప్పటికి రాజధాని కడుంగడు దూరమైంది. చరిత్రలో కృష్ణదేవరాయల ప్రశస్తికి దీటైన రీతి మిగిలిన రాజుల గురించిన వివరణలో కానరాదు. ప్రౌఢరాయలు, నరసింహరాయల వంటి వారిని మినహాయింపుగా చెప్పుకోవచ్చు. బిజాపూరు పతనం కృష్ణరాయలు సాధించిన ఘన విజయం. 1509 నుంచి 1530 వరకు అతని పరిపాలనలో సుమారు 20 దండయాత్రలు చేశాయి విజయనగర సైన్యాలు. రాయచూరు, ముద్గల విజయం, గజపతుల ఓటమి ప్రముఖమైనవి. రాజ్యస్థాపన ప్రయోజనం గణనీయంగా సిద్ధించిన పాలనా కాలం కృష్ణరాయల కాలం. వ్యవసాయం, లలిత కళలు, సాహిత్యం పెంపొందిన సమయమది. అతని తరువాత విజయనగర పతనం ప్రారంభమయ్యింది. ఇక్కడ చెప్పవలసిన విషయం రాయల సమయంలో అమాత్యులు, సేనానుల ప్రాముఖ్యం గురించి.
అత్యంత స్వల్ప వయస్సులోనే సింహాసనాన్ని అధిష్ఠించి నలుబది నిండకుండానే పరమపదించిన రాయల ఆస్థానంలోని సలహాదారులు, సేనానుల చాతుర్యం, ఆలోచన, ఇచ్ఛాశక్తి చరిత్రాత్మకమైనవి. రాయలు వయస్సులో ఎదిగిన కొలది సామ్రాజ్య లక్ష్యాలను దృష్టిలో ఉంచుకుని మెలగిన అనుయాయుల ప్రాభవం మీద తన ఆధిపత్యం నిరూపించుకోవడానికి చేసిన ప్రయత్నాలతో సామ్రాజ్య పతనానికి బీజావాపం జరిగిందని చెప్పుకోవచ్చు. కృష్ణరాయలు చిరుతప్రాయంలో ఆస్థాన అధికారులకు లభించిన స్వేచ్ఛ లేకుంటే ఆ సమయం భారతదేశ చరిత్రలో మరొక విధంగా మలుపు తిరిగి ఉండేదేమో. ఆ రీతిగా ఇతర ఆధారాలను పురస్కరించుకొని భారతదేశం రానున్న 4 శతాబ్దాల పైచిలుకు స్వాతంత్రం కోల్పోవడానికి కృష్ణరాయల కాలంలోనే అంకురార్పణ జరిగింది. అటు పోర్చుగీసుల రాక, మొఘలుల రాజ్యస్థాపన, దిగువకు కుదింపుతో రాజ్యం విచ్ఛిన్నమైంది. ఇక్కడ చెప్పుకోవలసిన విషయం ముస్లిం దాడులకు గురైన ఉత్తర భారత హిందూ రాజులు, సైన్యాలు, అక్కడి ప్రజల గురించి. ఎంత పెద్ద ఎత్తున మత పరివర్తన కొనసాగినా, అంతర్వివాహాలు జరిగి సంతతి జనించినా, లక్షల మంది సైన్యం బహమనీలకు అండగా శతాబ్దాల పర్యంతం కొనసాగడం ప్రజా చైతన్య భావనకు, స్వేచ్ఛా పిపాసకు, ధైర్యస్థైర్యాలకు ఒక మాయని మచ్చ. పతనమైన రాజ్యాధిపతుల బాధ్యతా నిర్వహణా భావానికి ఒక అప్రతిష్ట. మతం ప్రజలను ఐక్యపరుస్తుందనే వాదం హిందువుల పట్ల నిజం కాదని రూఢీ అయింది. కోట్ల మంది ప్రజల ఆత్మశక్తి, ఇచ్ఛ అణిగిపోయి ఉన్నప్పుడు శత్రువులను నిర్జించడం కష్టం. ఇక్కడ కొన్ని సామాజిక పరిస్థితులను అవలోకించడం అవసరం. విశ్లేషించడానికి కొంత గాఢమైన అధ్యయనం, పరిశీలన కావాలి. ఆదిలో కిష్కింధగా పేరొందిన ఈ విజయనగర ప్రాంతంలో వాలి సుగ్రీవుల కథ తెలిసినది. ఎక్కువ ఉష్ణోగ్రత, కొంత తేమ, దుమ్ము గల ఈ ప్రాంతంలో నివసించే ప్రజల తీరు, జీవన విధానం అన్వయించుకోవచ్చు. రాయలు పెనుగొండలో ఎక్కువ వేసవికాలం గడిపేవాడని ప్రతీతి. ఆనాటి సమాజాలలో ముఖ్యమైన చిహ్నాలు అప్పటి గౌరవనీయమైన చరిత్రకు సంబంధించినవి గాని, ఆనాటి వర్తమాన జీవన సరళిలో ప్రముఖమైనవి గాని అయి ఉండాలి. విరూపాక్షుడు శివుడు, నరసింహుడు అవతారం, పాము, కోతి ప్రాకృతికమైన ఇతర చిహ్నాలు. రాజుల పేర్లన్నీ ఇలాంటివే. తిమ్మరాజు, నరసింహరాయలు, తిప్ప వీరభద్రప్ప ఇలా ఉంటాయి పేర్లు. కొన్ని పేర్లు ఎక్కువగా ఉత్తర కాలానికి చెందినవి సంస్కృతీకరణ చెందాయి. పూర్వపు రాజుల పేర్లు తద్భవాలు గాని, ఐచ్ఛికాలు గాని. వీరంతా కత్తిపట్టి, హలం పట్టి జీవితం గడిపినవారు. ఇతర ప్రాంతాల వ్యవహారాదులు ఇంతకు పూర్వపు సామ్రాజ్యాలలో పదవులు నిర్వహించిన వారికి తప్ప తెలిసి ఉండే అవకాశం లేదు.
దేశంలోని ఐక్యభావన వేదాలు, అద్వైత విజయం, త్రిమూర్తులు, వారి అవతారాలు, ఆరాధన, జ్యోతిష్యం, వ్యాకరణం, వాస్తు ఇత్యాది శాస్త్రాల అధ్యయనం వలన మాత్రమే కొద్దిమందికి పరిమితమై ఉన్నది. ఆనాడు రాజుల అధికారం అకుంఠితం అయినందున ప్రజల విశ్వాసం రాజు పట్ల, రాజ్యసీమల పట్లని జాతీయ భావన పరిమితమైనది. రాజపుత్ర రాజ్యాల లొంగుబాటు, సింధు గంగా తీరాల వెంబడి ముస్లింల ఆక్రమణలతోనే కొంతవరకు భవిష్యత్తు నిర్ధారితమైపోయింది. ఈ సందర్భంలో విజయనగరానికి ఉన్న అవకాశం తక్కువే. ఒకవేళ విజయనగరంతో మాళ్వా, మేవారు రాజ్యాలు తోడై ఉంటే చరిత్ర మరొక విధంగా మలుపు తిరిగేదేమో. గ్రంథస్థం ప్రచురితము అయిన చరిత్రల వివరణలో ఇప్పటి వరకు విజయనగర అధికారుల వివరాలు తగిన రీతిగా లభ్యం కావడం లేదు. రాయవాచకంలోనూ కొన్ని కావ్య ప్రశస్తులలోనూ పేర్లు గోచరిస్తాయి. కత్తిసాములు, గర్డీలు, మల్లయుద్ధాలలో ఆరితేరిన జోధులున్నారు. వేద పారంగతులు, కమనీయ కవితామూర్తులు, శబ్దాధికార సంపన్నులు, కార్యకారణ సమన్వయాధిపతులు, చిరంతన ఉత్తేజపూరిత శిల్పకారులు, అందరినీ మించిన మేధావంతులైన మంత్రి పుంగవులు ఎందరో. చెప్పదలిచిన విశిష్ట విషయమేమిటంటే, విదేశీయుల దాడులతో పెచ్చరిల్లిన కల్మష భయమాత్సర్యపూరితమైన విద్రోహకరమైన వాతావరణం నుంచి సత్యస్వరూపం వేలార్చి ధైర్యస్థైర్యాలు ప్రోది చేసి సమాజాన్ని సంఘటితం చెయ్యడానికి జరిగిన ఒక ప్రయత్నం విజయనగర సామ్రాజ్యం. వాగనుశాసనుని పరంపర నిరంతరాయంగా కొనసాగిన శాబ్దిక నైపుణ్యం పుణికిపుచ్చుకున్న దేశ సంస్కృతి వృక్షాలకు ఆలవాలమైన ధీశాలురు గణితికెక్కిన సమయమది. వెర్రితలలు వేసిన భౌతికవాదాన్ని ఖండించి ఆదర్శ సిద్ధాంతం నిగ్రహ నిల్వ గరిమలను ఉగ్గడించిన సమయమది. సర్వజనహితం కోసం శక్తివంతులు, కార్యకారణ నిర్వహణ దక్షులను సమాజంలో ఉన్నతికి కొనిపోయిన సత్యయుగమది. హిమాలయ, హిందూ సముద్ర నడిమి భాగాన్ని ఏకఖండంగా అనాదిగా నిలబెట్టిన ఒకానొక అంతర్వాహిని వెల్లువికి అధికార వ్యవస్థను నిర్వహించిన మహత్తర యుగం అది. ఇవి వట్టి మాటలు కావు, అర్థవంతమైనవి. అయినా దురదృష్టం వెంటాడుతూనే ఉంది. పతనం కావలసిన జాతి యథార్థం ముందు తలవంచక కుట్రల ద్వారా అసత్యపు మాయాజాలం పెచ్చరిల్లజేసినందున చరిత్ర బానిసత్వంలోకి జారిపోయింది. తంజావూరు, మధుర నాయక రాజుల సమయంలో కొంత సంప్రదాయం నిలబడింది. కానీ సూరత్, మచిలీపట్నం, గంగైకొండ చోళపురం, మదరాసు ప్రాంతాలలోకి చేరిన నౌకలలోని వ్యక్తులు మొఘలు దర్బారు విశేషాలు తెలిసినవారు. శతాబ్దాలు ప్రశాంత జీవనం గడుపుతూ భయాందోళనాపూరితమైన వాతావరణంలోకి నెట్టబడిన వారితో వ్యవహారం విదేశీయులకు సులభసాధ్యం. నాటి హైందవ రాజులందరూ చిరకాలం కొనసాగిన ముస్లిం రాజవంశాల సంపర్కం వలన శారీరక, మానసిక తత్వాలు మారిపోయి అలసభావం, నిరసన, ప్రజా వ్యతిరేకతలలో ఎటువంటి సవాళ్లను ఎదుర్కొనేందుకు సన్నద్ధులు కాక పరాజితులై ప్రజల పట్ల తమ కర్తవ్యాన్ని నిర్వహించలేకపోయారు.
మరాఠా సామ్రాజ్యం, రాజపుత్ర సంఘటన కొంత పనిచేసినా ఎక్కువ కాలం నిలవలేకపోయాయి. ఫలితంగా ఆంగ్ల సామ్రాజ్యం నెలకొన్నది. విజయనగర వారసులు కకావికలై విశీర్ణ జీవనానికి లోనైనారు. వారన్ హేస్టింగ్స్ కాలంలో కొన్ని విజ్ఞప్తులు చేసుకున్నారు. 25వ శతాబ్దపు ఆరంభం వరకు వారి వంశాల వారు సంస్థానాధిపతులుగా ఉన్నట్లు చరిత్ర చెబుతోంది. నాయకరాజులు, వారి సమాజాలు, పాళేగాండ్రు పాశ్చాత్యుల వ్యూహాలకు ఎదురు నిలవలేకపోయారు. శరభోజీ మహారాజు మీద వ్యక్తిగతంగా అత్యంత గాఢమైన ప్రభావం చూపించిన ఆంగ్లేయ మత ప్రచారకుడి గురించి సాధారణ పాఠ్య చరిత్ర గ్రంథాలలో వివరాలు కానరావు. బెంగాలు, కర్ణాటక నవాబులను ఓడించడం తప్ప వేరు మార్గం లేదని హిందూ సమాజం భావించవలసి వచ్చింది. తత్ఫలితంగా ఆంగ్ల సామ్రాజ్యంలో కొంతమంది భారతీయులకు ఔన్నత్యం ప్రాప్తించింది. ప్రాచీన జనావాసాల వెంబడి మతపరమైన పల్లెలు ప్రత్యేకంగా నెలకొల్పారు. దానితో ప్రజలు తమ తమ మత విశ్వాసాలు, వ్యవసాయ భూములు, పశువులు, కుటుంబ వ్యవస్థలకు చెందిన కలహాలకు లోనై ప్రభుత్వం మీద ఒత్తిడులు తగ్గి విదేశీ పరిపాలన ప్రశాంతంగా కొనసాగింది. ఓడిపోయిన ముస్లిం నవాబులు, వారి అనుయాయులు, ప్రజలు కృంగిపోయారు. ఒక్క నిజాం నవాబు మాత్రం గోల్కొండకు వారసుడిగా ఆంగ్లేయుల సహకారంతో అధికారంలో ఉండిపోయాడు. కందనవోలు అంటే నేటి కర్నూలు నవాబు కూడా పరామృష్టం చేయవలసి వచ్చింది. ఆంధ్రలో రాజభరణాలు పొందిన రాజులు వీరిరువురే. స్వాతంత్రానంతరం ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. కర్నూలు పిమ్మట హైదరాబాదు రాజధాని అయింది. మొఘలు సామ్రాజ్య స్థాపనా కాలానికి విజయనగరం అత్యున్నత స్థితిలో ఉన్నది. మొఘలు సామ్రాజ్యం విస్తరించే సమయానికి విజయనగరం విచ్ఛిన్నమైపోయింది. బహమనీల వలె అనేక రాజ్యాల కూటమిగా తయారైంది. దక్షిణాపథాన కాలూనడం తేలిక అని తోచిన ఆంగ్లేయులు తదితర పాశ్చాత్యుల ప్రభావం దేశ వ్యవస్థ యొక్క సత్య స్వరూపాన్ని అణిచివేసింది. విదేశీయులదే సత్యమయ్యింది. నవాబులందరినీ తుదముట్టించి దేశం మొత్తం మీద ఆధిపత్యం నెలకొల్పిన కంపెనీ వారికి ముస్లింలకు ప్రభావం నెరిపే అవకాశం కల్పించ అవసరం కలిగింది. ఇంగ్లాండులో కూడా తీవ్రమైన మార్పులు వచ్చాయి. లండన్ వ్యాపారస్తులు, సముద్ర తీర నావికులు, భూస్వాములు వెనకంజ వేశారు. సాంకేతికవేత్తలు, విద్యావంతులు, ప్రభుత్వోద్యోగులు, విశ్వవిద్యాలయాలు, బ్యాంకింగ్, వ్యాపార రంగాలలో వారు గౌరవ ప్రతిపత్తులు, ధనసంపదను గడించారు. భారతదేశం బ్రిటిష్ ప్రభుత్వ పరమయింది. విద్యా, ఉద్యోగాలు, స్వతంత్ర భావన వీటితో స్వాతంత్ర్యం సిద్ధించింది. అయితే దేశంలో ఒక భాగం పాకిస్తాన్గా ఏర్పడింది. స్వాతంత్రం తరువాత 40 సంవత్సరాలు గడిచాయి. స్వాతంత్ర యోధులు ఒక తరం రాజకీయ అధికారంతోనే గడిచిపోయారు.
ఆంగ్లేయుల కాలంలో ప్రాభవం నెరపి సంపదలు సంపాదించిన వారికి స్వాతంత్రానంతరం ఎన్నికలు, ప్రజాస్వామ్యం నూతన అవకాశాలు చూపించాయి. అదే పరంపర కొనసాగింది. ప్రభుత్వంలో ఉన్నతోద్యోగాలు ఇంకా ఐపీఎస్ వర్గాలకు చెందిన వారి కుటుంబాలకు, ఆంగ్లేయులలో అధికార స్థాయిలో సన్నిహిత బాంధవ్యం కలవారికే దక్కుతున్నాయి. విశ్వవిద్యాలయాలలో పదవులకు కూడా పాశ్చాత్యులతోటి సంబంధాలు నెమరువేసుకుంటే తప్ప లభించని స్థితి తీవ్రమైంది. దీన్నంతా స్వాతంత్రమని అనుకోవాలా? దేశ వ్యవస్థ యొక్క స్వతంత్ర భావన, వైయక్తికమైన అస్తిత్వము, విశిష్టత, వీటి వెనకాల ఉన్న సత్యస్వరూపం మరుగుపడి జీవనవాహిని ఇంకిపోతూ ఉన్నది. అవ్యవస్థ, నిరంకుశ ధోరణులు పెచ్చరిల్లుతున్నాయి. యథార్థానికి 18వ శతాబ్దపు నడిమి భాగంలో కన్నా తీవ్రమైన అంతఃకలహాలతో నేడు దేశం సతమతమవుతున్నది. 1000 సంవత్సరాల పరుల పాలన, దాని ప్రభావం ఎలా అంతమవుతుంది? కష్టమే. అయినా కృషి చేయక తప్పదు కదా. విజయనగర పతనంతో మరుగున పడిన భారతీయ లక్షణం తెర వెనుక గోచరమవుతున్నప్పటికీ ముందుకు స్పష్టంగా రానంత వరకు చరిత్ర ఒక పెద్ద బరువే.
ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.